అందరికీ
పట్టుకుంటున్నాను.
సార్, రెండు మాటలు మాట్లాడతా సార్.
ఏం మాట్లాడాలా?
ఈరోజు సిటిజన్ న్యూస్ ఆధ్వర్యంలో పాటల పోటీలు మన జిల్లా వ్యాప్తంగా కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలు మన గౌరవ సిఐ గారి చేతుల మీదుగా ఆవిష్కరింప చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా మన గౌరవ టౌన్ ఎస్ఐ హరిప్రసాద్ సార్ గారు కూడా రావడం చాలా అభినందనీయం. అయితే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రస్తుత జనరేషన్లో ఆ యువత చెడు మార్గం వైపు పయనించకుండా ఒక మంచి మార్గం వైపు పయనించాలనే ఒక సదుద్దే ఉద్దేశంతో, అదే కాకుండా కళలు అంతరించిపోతున్న ఈ తరుణంలో కళలను కూడా మనం కాపాడుకునే బాధ్యత మన అందరిపై ఉందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మన సిఐ గారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా మనం చేస్తా ఉంటాం సార్.
సిటిజన్ న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో ఈ స్వరాంజలి ప్రోగ్రాం నిర్వహించడం చాలా ఆ, మంచి అనిపిస్తుంది. ఆ, అప్పుడెప్పుడో నిర్వహించే వాళ్ళు పాటల పోటీ కార్యక్రమము. ఆ, అలాంటి ప్రోగ్రాం మళ్ళీ ఇప్పుడు పోకుండా ఆ విద్యార్థుల లోపల మళ్ళీ అట్లా మంచి మంచి పాటలు సెలెక్ట్ చేసి మండల్ లెవెల్లో కండక్ట్ చేయడము, దాన్ని మళ్ళీ డిస్టిక్ లెవెల్లో కండక్ట్ చేసి అప్పటి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మరుగడ మనుగడలోకి తీసుకురావడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ చేస్తున్న ఈ న్యూస్ ఛానల్ సిటిజన్ న్యూస్ కూడా చాలా అభినందనీయం.